హాయ్ అండి, మనం ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు నాన్స్లోకి కానీ రోటీస్లోకి కానీ బిర్యానీలోకి కానీ సైడ్ డిష్గా butter chicken అయితే ఆర్డర్ చేసుకుంటూ ఉంటాము. మీకు ఎప్పుడైనా అనిపించిందా నోట్లో వేసుకుంటే భలే కరిగిపోతుందే, ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేస్తే ఎంత బాగుండు అని? అలాంటి వాళ్ళ కోసం రెస్టారెంట్ స్టైల్లో విత్ టిప్స్తో సీక్రెట్ రెసిపీని ఈరోజు మీకోసం రివీల్ చేయబోతున్నానండి.
సో ఈ రెస్టారెంట్ స్టైల్ బటర్ చికెన్ని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ చూపించండి. టేస్ట్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఏ రెస్టారెంట్లో నుంచి ఆర్డర్ చేసావు అని పక్కా అడుగుతారండి, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ఈ బటర్ చికెన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా అయితే బోన్లెస్ చికెన్ని అరకిలో మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల పెరుగునైతే తీసుకునేసేయండి. అలాగే తగినంత సాల్ట్, కారం, పసుపు, ధనియాల powder, chilli powder, chaat masala, garam masala, అలాగే కస్తూరి మేతిని అరచేతిలో వేసుకొని ఇలా రఫ్ చేసుకొని వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రఫ్ చేసుకొని వేసుకునేసిన తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకునేసి చక్కగా ఈ మసాలాలన్నింటినీ కూడా చికెన్కి పట్టించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల చికెన్కి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా ఈక్వల్గా పడతాయండి. ఇలా చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసుకునేసిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి ఒకటి పెట్టుకునేసేయండి. కడాయి వేడెక్కిన తర్వాత స్పూన్లో ఆయిల్ని వేసుకునేసి ఒక ఐదారు లవంగాలు, ఒక చిన్న ముక్క పట్టాని వేసుకునేసి వేగిన తర్వాత ఒక రెండు పెద్ద ఎర్రగడ్డల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఇంచు అల్లం, అలాగే ఏడు ఎనిమిది తెల్లపాయల్ని, రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా వీటన్నింటినీ వేసుకొని ఆయిల్లో కొంచెం సేపు అనేది ఫ్రై చేసుకునేసేయాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకునేసిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల జీడిపప్పు, అలాగే రెండు మూడు స్పూన్ల మిలాన్ సీడ్స్ అండి, పుచ్చగింజలు, కొంచెం కొత్తిమీర, ఇలా అన్నింటినీ వేసుకునేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఒక రెండు లేదా మూడు టమాటాలని చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని కూడా వేసుకునేసి ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడర్ ఇలా అన్నింటినీ కూడా వేసుకొని కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని అయితే పోసుకునేసి మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, టమాటా, ఎర్రగడ్డ అన్నీ కూడా మెత్తపడేంత వరకు కూడా చక్కగా సిమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక కడాయిని అయితే పెట్టుకోవాలండి. ఆ కడాయి వేడెక్కిన తర్వాత కొంచెం బటర్ని అయితే వేసుకోవాలి. బటర్ అనేది పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు
మనం మెల్ట్ చేసుకునేసేయండి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చికెన్ని మొత్తం కూడా ఈ కడాయిలో స్ప్రెడ్ చేసుకునేసేయండి. చికెన్ అనేది సిమ్లో పెట్టేసి మూత పెట్టి చికెన్ కడాయికి సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల స్మోకీ ఫ్లేవర్ తోటి బటర్ చికెన్ని తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసి కొంచెంసేపు ఈ విధంగా వేయించేసుకోవాలి. చూస్తున్నారా, చికెన్ అనేది కడాయికి సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాను. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము చికెన్ని కూడా. ఇప్పుడు చూసారా, ఈ మసాలా అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకునేసి ఈ మసాలాని మొత్తం కూడా మిక్సీలో వేసుకునేసి ఫైన్ పేస్ట్ అనేది చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే ఒక కడాయి తీసుకొని ఇంకొంచెం బటర్ అనేది వేసుకునేసి బటర్ అనేది మెల్ట్ అయిన తర్వాత మసాలాని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని మొత్తం కూడా ఈ కడాయిలో వేసుకునేసి ఒకసారి మొత్తం కూడా కలుపుకునేసేయాలండి.
కడాయికి అంటుకోకుండా మొత్తం కూడా చక్కగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే సాల్ట్, అలాగే ధనియాల పౌడర్ ఇలా అన్నింటినీ కూడా వేసుకునేసి ఒకసారి కలుపుకునేసి తగినంత నీళ్ళనైతే వేసుకునేసి కొంచెంసేపు అనేది ఉడకనివ్వాలండి. ఈ మసాలా మొత్తం కూడా బటర్లో వేగటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొంచెంసేపు అనేది మూత పెట్టేసి ఉడకనిచ్చేసేయండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా ఈ మసాలాలో వేసుకునేసేయాలండి. మసాలాలో మొత్తం చికెన్ని వేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకునేసి కొంచెంసేపు అనేది మూత పెట్టేసి వేగనివ్వాలి. ఇలా వేయించుకోవటం వల్ల చికెన్కి మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం కస్తూరి మేతిని అరచేతిలో తీసుకొని మళ్ళీ కూడా రఫ్ చేస్తూ ఈ విధంగా చికెన్లోకి మనం వేసుకోవాలండి. ఇలా రఫ్ చేస్తూ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కస్తూరి మేతిని వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసి తక్కువైతే మళ్ళీ కొంచెం అనేది వేసుకునేసేయండి. ఇలా మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అనేది ఉడకనివ్వాలండి. కొంచెం చిక్కగా అనిపిస్తే వాటర్ని కూడా మిక్స్ చేసేసి కొంచెం సేపు అనేది ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే మొత్తం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసుకునేద్దాము. మీకు ఫ్రెష్ క్రీమ్ టేస్ట్ ఇష్టపడితే మాత్రం ఈ స్టేజ్లో ఫ్రెష్ క్రీమ్ని కొంచెం బటర్ని కూడా వేసుకునేసి కొంచెంసేపు అలా ఉడకనిచ్చుకుందామండి. రెస్టారెంట్లో టేస్ట్ కోసం కొంచెం చక్కెరని కూడా వేసుకుంటారు. ఆ ఫ్లేవర్ మీకు నచ్చుతుంది అనుకుంటే కూడా చక్కెరని కూడా యాడ్ చేసుకునేసేయండి. ఇలా అన్నింటినీ వేసుకునేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మనం ప్రిపేర్ చేసిన ఈ బటర్ చికెన్ని చపాతీ, పుల్కా, బటర్ నాన్, బిర్యానీ ఇలా వేటిలోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. రెస్టారెంటా లేకపోతే దాబానా ఎక్కడ నుంచి ఆర్డర్ చేసావని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీ అయిన ఈ రెసిపీని మీరెప్పుడు ట్రై చేస్తారు? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి.